రాష్ట్రంలో ఏప్రిల్ 15 నుంచి ఏపీలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సంబంధించి కొత్త కార్యక్రమం ఇంటింటికి మనమిత్ర కార్యక్రమం. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులందరూ కూడా ఇంటింటికి వెళ్ళి సో దానికి సంబంధించి ఈ కార్యక్రమాన్ని అయితే జయప్రదం చేయాలన్నమాట. ఏప్రిల్ 15 నుంచి ఇంటింటికి మనమిత్ర కార్యక్రమాన్ని ఈ నెల 15 నుంచి అమలు చేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం స్పష్టం చేసింది. వాట్సాప్ గవర్నెన్స్పై సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్ళి ప్రజల్లో విస్తృతంగా అవగాహన కల్పించనున్నారు. ప్రతి పౌరుడి ఫోన్లో కూడా 9552300009 నెంబర్ని అయితే సచివాలయ సిబ్బంది సేవ్ అయితే చేయనున్నారనమాట. జిల్లా కలెక్టర్కు కార్యక్రమ పర్యవేక్షణ బాధ్యతలను ప్రభుత్వం అప్పగించింది. ప్రజలకు అవగాహన పెంచేలా ప్రత్యేక కరపత్రం, పాంప్లెటు, వీడియో సందేశాన్ని కూడా విడుదల చేసింది. తద్వారా ప్రతి ఒక్కరూ కూడా వాట్సాప్ గవర్నెన్స్ ఉపయోగించుకునేలా IT real time governance శాఖ స్పష్టమైన పూర్తి ఏర్పాట్లపై పూర్తి అయితే చేసిందనమాట. సో మనం చూసుకున్నట్లయితే ఈ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులతో పాటు ఉన్నత స్థాయి ఉద్యోగులు కూడా దీన్ని పర్యవేక్షిస్తూ ఏప్రిల్ 15 నుంచి ఈ కార్యక్రమాన్ని అయితే జయప్రదం చేయాలి. సో ఇది ఉద్యోగులకు సంబంధించి ప్రజెంట్ ఉన్న తాజా సమాచారం అనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.